Mangalagiri ప్రెస్ క్లబ్ సర్వసభ్య సమావేశం ఆదివారం జరిగింది. ఈ మేరకు అధ్యక్ష కార్యదర్శులు V Brahmanaidu, B Dayakar, K Murali తదితరులు వివరాలు అందించారు.
Mangalagiri ప్రెస్ క్లబ్ ఏర్పడిన తర్వాత ఈరోజు కార్యవర్గ సమావేశాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ సమావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం అయింది. మరీ ముఖ్యంగా mangalagiri ప్రాంత జర్నలిస్టులకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి దీర్ఘకాలికమైనటువంటి సమస్య నివేశన స్థలాల సమస్య. ఈ సమస్యను మన శాసనసభ్యులు అలాగే మంత్రి గారైనటువంటి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్ళి వారి ద్వారా ఈ సమస్యను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించుకోవాలని, అదేవిధంగా mangalagiri జర్నలిస్టులు అందరూ కూడా చాలా నిమ్న స్థాయి నుంచి చాలా పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి వీరికి మరి వైద్యపరమైనటువంటి వీరి కుటుంబాలకి వైద్యపరమైనటువంటి సాయం కూడా అందే విధంగా మెడికల్ ఇన్సూరెన్సు, అట్లాగే జర్నలిస్టు కుటుంబాల వారికి వారి పిల్లలకి చదువుల నిమిత్తం మన స్థానికంగా ఉన్నటువంటి విద్యా సంస్థల నుంచి ఫీజుల్లో రాయితీ లేదా పూర్తి మినహాయింపు ఇట్లాంటి అంశాల మీద మన ప్రెస్ క్లబ్ తరపున నారా లోకేష్ గారిని కలిసి వారికి మన సమస్యలను నివేదించడం ద్వారా జర్నలిస్టుల యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోవాలని చెప్పేసి ఈనాటి సమావేశంలో తీర్మానించుకోవడం అయింది. ఇందుకోసం ఒక ఒక పది మందితో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసుకోవడం అయింది. ఈ పది మంది కమిటీతో కూడినటువంటి సభ్యులంతా కూడా కలిసి మరి ఎమ్మెల్యే గారి అపాయింట్మెంట్ తీసుకొని త్వరలో వారి సహ సహాయ సహకారాలతోటి మన సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోవాలని చెప్పేసి అనుకోవడం అయింది. అట్లాగే మన mangalagiri నియోజకవర్గంతో పాటు మన పొరుగున ఉన్నటువంటి తుళ్ళూరు మండలానికి సంబంధించి కూడా ఈ జర్నలిస్టులందరికీ కూడా మన ప్రెస్ అకాడమీ తరఫున ఈ శిక్షణా తరగతులను కూడా సాధ్యమైనంత త్వరలో మరి నారా లోకేష్ గారి సహాయంతో ఈ శిక్షణా తరగతులను కూడా mangalagiriలో జరుపుకోవాలని చెప్పేసి కూడా మన సభ్యులు తీర్మానించడం అయిందన్నమాట.
అత్యంత ప్రాధాన్యమైన నియోజకవర్గం. ఈ నియోజకవర్గానికి మంత్రి నారా లోకేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తుండటం అందరికీ కూడా సంతోషదాయకమైన విషయం. ఈరోజు mangalagiri ప్రెస్ క్లబ్ జర్నలిస్టుల సమావేశం, సర్వసభ్య సమావేశం జరిగింది. జర్నలిస్టులు మరి వృత్తి వృత్తిపరంగా చాలా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. వారి వృత్తి కత్తి మీద సాములాగా ఉంటున్నది. ఇక్కడ mangalagiri నియోజకవర్గంలో జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం మరి త్వరలో నారా లోకేష్ గారిని కలిసి సమస్యలను విన్నవించుకో విన్నవించుకోవాలని చెప్పి సర్వసభ్య సమావేశం నిర్ణయించడం జరిగింది. మరి జర్నలిస్టుల ఇళ్ల స్థలాలు చాలా కాలంగా జర్నలిస్టులు ఎదురు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం జర్నలిస్టులు కూడా ఏ ఏ సహాయం ఏ విధమైన సహాయం చేయలేదు. ఇప్పుడు ఈ mangalagiri నియోజకవర్గంలో జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం మంత్రి నారా లోకేష్ గారిని కలిసి విన్నవించుకోవడం కోసం కూడా ఈ సమావేశం తీర్మానించడం జరిగింది. అట్లాగే జర్నలిస్టుల పిల్లలకి ఫీజులు పూర్తిగా మినహాయింపు చేయాలనేది మా అభిమతం. అలాగే వివిధ సమస్యల పరిష్కారం, అట్లాగే మెడికల్ ఇన్సూరెన్స్ గతంలో ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు కూడా జర్నలిస్టుల మెడికల్ ఇన్సూరెన్స్ అనేది నారా లోకేష్ గారు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా జర్నలిస్టులకు మెడికల్ ఇన్సూరెన్స్ అనేది కోరాలనేది సమావేశం నిర్ణయించడం జరిగింది. భవిష్యత్తులో ఏదైనా సమస్యలు ఏర్పడితే ప్రభుత్వం కూడా చేస్తుందని, జర్నలిస్టులకు సాయం చేస్తుందని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం.